Hello, అందరికీ శుభోదయం.
చేయి పట్టుకోవద్దా?
ఈరోజు కొత్త రెసిపీతో మన ముందుకొస్తున్న మా శ్రీమతి వరలక్ష్మి. అదేనండి జొన్న దోశ. అబ్బా, ఎలా ఉంటుందంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటూనే కరిగిపోయేలాగా ఉంటుందండి.
అదే అండి.
చాలా బాగా వచ్చిందండి. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: జొన్నలు
చూపించాను. ఉండు.
ఒక గ్లాస్, ఓట్స్ ఒక గ్లాస్, ఉద్దిపప్పు ఒక గ్లాస్, కాసిన్ని మెంతులు అన్నీ కలిపి జొన్నలు మాత్రం 6-7 గంటల పాటు నానబెట్టాలండి.
కొంచెం సగమే.
వాటితో పాటు ఉద్దిపప్పు
నేను పెట్టినా మెంతులు కొన్ని
నానబెట్టాలి. ఎప్పుడైతే మనం వీటన్నింటినీ గ్రైండింగ్ చేసుకుంటామో, చేసుకునే ముందు ఈ ఓట్స్ వేస్తే సరిపోతుంది.
బొరుగులు కొన్ని
కాసిన్ని బొరుగులు కూడా, అంటే మరమరాలు అంటారు కదా, వాటిని కూడా యాడ్ చేస్తే దోశ ఇలా చాలా చక్కగా వస్తుంది.
చూపి.
క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటూనే కరిగిపోయేలాగా చాలా చక్కగా ఉంటుంది. దీనివల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయండి. ఎక్కువగా బియ్యం వాడకుండా ఆరోగ్యంగా ఉండేటందుకోసం, అది ముఖ్యంగా మధుమేహ వ్యాధిగ్రస్తుల కోసం ఇది చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో షుగర్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. కావున దీన్ని ప్రతి ఒక్కరూ ట్రై చేసి చూడండి. ఆరోగ్యంగా ఆనందంగా జీవితం సాగిపోయేలాగా చేసుకోండి. Thank you.